Janda Pai Kapiraju audio release. ఉల్లాసంగా ఉత్సాహంగా డార్లింగ్, ఒంగోలు గిత్త ఇలాంటి అద్భుతమైన చిత్రాలకి పాటలు అందించిన జీవి ప్రకాష్ గారు మనకి తెలుగులో అద్భుతమైన పాటల్ని ఇప్పుడు జెండాపై కపిరాజుకు అందించబోతున్నారు. Get into the audio. జెండాపై కపిరాజులోని మొదటి ఆడియో, మొదటి సాంగ్ ని మనం లాంచ్ చేసుకోబోతున్నాం. జీవి ప్రకాష్ గారి ఈశ్వరాలని సరేగమ మనకు అందిస్తోంది. వేదిక మీదకి విచ్చేసే అతిథుల్ని ఆహ్వానించడానికి ప్రొడ్యూసర్స్ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. మల్టీ డైమెన్షన్స్ తరపున వాసు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. వారితో పాటు వాసన్ విజువల్స్ వెంచర్ తరపున శివరామన్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. I request Mr. Shivaraman garu to please be on the dais.
నేను నానిని ఎప్పటి నుంచో చూస్తున్నానండి, అంటే లైక్ తన అష్టాచమ్మ స్టేజెస్ నుంచి చూస్తున్నాను. అప్పుడు తన ఆడియో ఫంక్షన్కి కొంతమంది వచ్చేవారు. ఈరోజు ఇంతమంది వచ్చారంటే that itself shows that he's a big star now కదా. జెండాపై కపిరాజ్ గురించి ఇప్పటివరకు ఝాన్సీ గారు అడిగారు, నేను ఇప్పుడే గూగుల్ చేశాను. సో గూగుల్లో చెప్పింది ఏంటంటే, కాదండి, అంటే జెండాపై కపిరాజు ఏంటంటే భీముడు హనుమంతుడిని కలిసినప్పుడు హనుమంతుడు ఒక వరం ఇచ్చాడు భీముడికి, పాండవులందరి చారియట్స్ మీద తను ఆ జెండాపై ఉంటాడని. So in the same way I believe that Nani కూడా ఆల్ our young actors ఎప్పుడు ఉంటాడండి. మైక్ ప్రాబ్లమా? నాకు ఒక్కడికి వినపట్లేదా? Okay, well I believe that we whole are gang అండి, like Nani, Naresh Bhai, like Bhupal, Sarva, Sudheer, Varun, మేమందరం ఒక batch. And definitely I think Nani is always there with us. So నిజంగా నువ్వు జెండాపై కపిరాజువే and all the best for this movie. Shambho Shiva Shambho అనే సినిమా నాకు చాలా చాలా ఇష్టం అండి. అందులో సూపర్ డైరెక్షన్, ఆ డైరెక్టర్ కూడా ఉన్నాడు. So I wish him also all the best.
ఈ సినిమాకి వస్తే డెఫినెట్గా looks like very promising film. Nani అందరికీ తెలిసిందే, he chooses fantastic scripts and very promising actor. So ఈ సినిమా తప్పకుండా తప్పకుండా పెద్ద హిట్ అవుతుంది అనుకుంటున్నాను. And GV Prakash basically today is his day, ఇవాళ తన హీరో. అండ్ ఆయన సాంగ్స్ నాకు బేసిక్లీ ఉల్లాసంగా ఉత్సాహంగా సినిమా సాంగ్స్కి నేను పిచ్చ ఫ్యాన్ని. సో ఆయనకి పెద్ద ఫ్యాన్ అయిపోయా ఆడియో తర్వాత. సో ఈ ఆడియో దానికి మించి ఇంకా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. అలాగే డైరెక్టర్ సముద్రఖని గారికి I wish him all the best. And I've seen his films also, very very sensible director. So eagerly waiting. నేను కూడా మీలాగే ఈ సినిమాకి వెయిట్ చేస్తున్నాను. సో Janda Pai Kapiraju టీమ్ అందరికీ I wish all the best.
Janda Pai Kapiraju ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న సినిమా. దానికి కారణం ఏంటంటే ఒకటి సముద్రఖని సార్, ఆయన ఎన్నో సూపర్ హిట్లు తీశారు తమిళనాడులో, ఎన్నో గొప్ప చిత్రాలు అందించారు. మన నరేష్తో తెలుగులో శంభో శివ శంభో కూడా చేశారు. అండ్ ఇంకో కారణం వచ్చి ఈ సినిమాలో ఇద్దరు నానీలు ఉన్నారు.
ఒక నాని ఎలాగో మనం ఆల్రెడీ చూసాం, బట్ ఈ రెండో గెటప్ నాని నేను చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నా ఎలా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కనీ సార్ని కలిసినప్పుడల్లా సార్ సినిమా ఎలా వస్తుంది అంటే నాని ఇరక్కొట్టేస్తున్నాడు. కాదు సార్ సినిమా ఎలా వస్తుంది, నాని ఇరగదీసేస్తున్నాడు సార్, ఈ డైలాగ్ తప్పితే లేదు. సో నేను ఆ పర్ఫార్మెన్స్ కోసం నేను వెయిట్ చేస్తున్నా. అండ్ అలానే G Prakash, one of like leading music directors, ఖచ్చితంగా ఈ సినిమా మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నా. Thank you very much. Thank you.